ఈరోజు ఈరోజు నుండి సిలువ ధ్యానం సిలువ ధ్యానం చేయడం. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి పాపముల నిమిత్తము, మానవుల పాపముల నిమిత్తము, శాపముల నిమిత్తము ఆయన కల్వరి శిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిన దేవుడు ఆయన. అయితే లూకా సువార్త లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుదాం. యేసు అయితే వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చిన వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకరిని ఎడమ వైపున ఒకరిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. ఎవరితో సిలువ వేసిండ్రు? ఆయన నీతిమంతుడు ఒక్కడున్నాడు ఇలా, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువుతోటి ఇంకొక ఇద్దరు దొంగలను వేసిండు. ఎడమ పక్కన ఒక దొంగను, కుడి ప్రక్కన రెండవ దొంగను వేసి ఆ సిలువ వేసిరి. యేసు తండ్రి యేసు తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుమని చెప్పెను. తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఎవరిని క్షమించు అని చెప్తాడు? సిలువ కొట్టే వారిని క్షమించు అని చెప్తాడు. సిలువ ధ్యానం ఇది. సిలువలో మరణి మరణిస్తూ ఏమని చెప్తాడు? నీతిమంతుడైన యేసు, పరిశుద్ధుడైన యేసు, నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని మొదటి సవాలు విసిరింది ఎవరంటే ఒకే ఒక్కడు, యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఏమనన్నాడు ఇక్కడ? యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఎవరిని క్షమించమని మాట్లాడుతాడు ప్రభు? సిలువ ధ్యానము సంవత్సరం అంతా చేసినా మనకు మన జీవిత ధన్యమే. ఎందుకంటే సిలువ ధ్యానం అనేది ప్రతి ఒక్కరూ సిలువ ధ్యానం చేయాలి. సంవత్సరం ఇప్పుడు ఒక గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడే సిలువ ధ్యానాలు చేస్తాం. గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడే గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడే నువ్వు చేయమని చెప్పలేదు ప్రభు. అయితే ఇక్కడ ఏమనున్నది? తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగను గనుక వీరిని క్షమించుమని చెప్పెను. క్షమించమని తండ్రికి, తండ్రి అయిన దేవునికి చెప్తాడు.
ఆ శరీరధారిగా కృపా సత్య సంపూర్ణుడుగా, ఆ వాక్యమే శరీరధారిగా, వాక్యమే శరీరధారిగా మన మధ్య నివసించెను అని ఒకటి యోహాను యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో చెప్పబడిన మాట. అయితే ఆయన మన మధ్య నివసించెను, శరీరంతో వచ్చి, శరీరాకారంతో వచ్చి మన మధ్య నివసించి మన పాపముల కొరకు, మన శాపముల కొరకు, మానవుల పాపముల కొరకు, మానవుల శాపముల కొరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరంలో ఈ లోకంలో ఉండి మానవులకు మూడున్నర సంవత్సరములు బోధించి వారికి ఏమని చెప్పిండు మొదటి మాటలో? మొదటి మాట, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో ఈ పాపిష్టులైన మనుషులు వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని తండ్రి అయిన దేవునికి చెప్తా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. మరి మన పాపముల కొరకు, మన శాపముల కొరకు ఆయన రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిన దేవుడు, మృత్యువును జయించిన దేవుడు ఆయన ఒకే ఒక్కడు. మరి తండ్రి వీరి పాపిష్టులైన మానవులు, ఇప్పుడు ప్రతి మానవుడు పాపంతో పుట్టినవాడే. దేవుడే సాక్ష్యం ఇచ్చాడు మానవుల మీద, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని చెప్పాడు. మరి నీతిమంతులే ఇలా మేము నీతిమంతులం అని చెప్పుకునే వాళ్ళు అనేకులు వచ్చారు ఇప్పుడు. మరి నీతిమంతులు ఎవరున్నారు? పాపిష్టులైన మానవుల చేతికి అప్పగించబడి అని ఉంటుంది. మరి మానవులమైన మనము మన పాపముల కొరకు, మన శాపముల కొరకు కల్వరి శిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగిలేచిన దేవుడు కదా ఆయన. మరి తండ్రి ఈ పాపిష్టులైన మానవులు ఏం చేస్తున్నారో, సిలువ కొట్టేవారిని, ఇప్పుడు మొరలు కొట్టేవారిని ఎవరైనా క్షమిస్తారా? ఇప్పుడు నా మీద ఉమ్మి వేస్తే నేను మళ్ళీ ఉమ్మి వేయాలని ఆలోచన చేస్తా. నన్ను ఎవరైనా ఒక దెబ్బ కొడితే నేను మళ్ళీ కొట్టాలని ఆలోచన చేస్తా. నన్ను ఎవరైనా తిడితే నేను ఒక్క మాటకు నాలుగు మాటలు తిట్టాలని ఆలోచన చేస్తా. యేసుక్రీస్తు ప్రభు అలా చేయలేదు. ఉమ్మి వేసిన వారిని క్షమించు అన్నాడు. ముఖం మీద ఉమ్మి వేశారు, తుడుచుకున్నాడు కానీ మళ్ళీ ఉమ్మి వేయలే, ప్రేమించాడు వారిని. సిలువు మొరలు కొట్టేవారిని అరికాళ్ళ కాళ్ళకు, చేతులకు, తలకు ముండ్ల కిరీటం పెట్టబడి ఉన్నది. మరి పెట్టబడ్డప్పుడు కూడా వీరిని వీరిని క్షమించమనే మాట వాడిండు. తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని పలికెను. మొదటి మాట ఇది. మొదటి మాట సిలువలో ఆ రక్తం గార్చి చనిపోయి ఆయన అంత బాధ వేదన భరిస్తూ మన పాపముల కొరకు మన శాపముల కొరకు వేదన భరిస్తూ ఆయన రక్తం గార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగిలేసిండు. మరి అంత వేదన భరిస్తూ తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పాను. మనలను పాపిష్టులైన మానవులను, సమస్త మానవులను, బంధుమిత్రులను మన అందరినీ క్షమించమని పలికిండు దేవుడు. ఒకే ఒక్కడు ఎవరు పలికిండ్రు క్షమించుమని? సిలువ ధ్యానం, సిలువ ఈ గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడే సిలువ ధ్యానం చేయడం కాదు, సంవత్సరం అంతా చేసిన మన జీవితాలు సరిపోవు. ఆయన పడ్డ శ్రమలు కానీ, ఆయన పడ్డ ఇబ్బందులు కానీ, ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టబడ్డది, ఆయన చేతులకు గాయాలు, ఆయన పక్కలో బ బల్లెపోటు, ఇవన్నీ భరిస్తూ మన పాపముల కొరకు మన శాపముల కొరకు సమస్త మానవులు పాపం చేసిన వారే. ఒకే ఒక్కడు పరిశుద్ధుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఈ దొంగలు కొంతమంది ప్రచారం చేస్తున్నారు ఆయన నీతిమంతుడా అని. ఈ ప్రచారం చేసే వాళ్లకు, దొంగలకు అర్థం కాలే దేవుని మాటలు, దేవుని ఆలోచన, దేవుని క్రియలు అర్థం కాక వాళ్ళు తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుమని పలికిండు. ఈ శరీరంతో ఎంతకాలం ఉంటాం మనం? మా అంటే అరవై అధిక బలం ఉంటే డెబ్బై నుండి అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు బతుకుతాం కావచ్చు. కానీ ఎల్లకాలం శరీరంతో ఉండలేము కదా. ఆత్మకు జీవం కావాలి, దేవునితో ఉండాలి ఆత్మ. ఇదే దేవుని దేవుడు కోరుకున్నది. కానీ మరి ఆయన మన పాపములు మన శాపములు ఆయన భరించుట సిలువలో. మొదటి మాటలో హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. ఏమని ఉంటుంది? ఇప్పుడు మరణ శాసనం రాసిన వాడు మరణించితేనే మానవుల పాపములు మన మానవుల పాపములు మానవుల శాపములకు ప్రాయశ్చిత్తం ఉన్నది. మరి ఆయన మరణ శాసనం రాసిన వాడు మరణించితేనే కానీ దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం అన్నాడు. ఎవరి సంఘాలు ఈ సంఘాలన్నీ? దేవుని సంఘాలు అయితే మా సంఘాలని చెప్పుకునే దొంగలు వచ్చారు ఇప్పుడు సేవకులు, దొంగ బోధకులు, దొంగ అబద్ధ అబద్ధ బోధలు సంఘాలలోనే ఉన్నాయి ఇప్పుడు. మరి ఈ వాటిని మనం రూపుమాపాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు సంవత్సరం అంతా ధ్యానం చేసిన ఈ ఒక్క మనకు మన జన్మ ధన్యం కాదు. తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. సిలువలో ఆ బాధ భరిస్తూ, ఆ వేదన భరిస్తూ పలికిన మాట. దేవునికి మహిమ కలుగును గాక.